హలో ఫ్రెండ్స్, చాలామంది నన్ను కామెంట్లో మీరు శారీస్ ఎక్కడ తీసుకుంటారు, చాలా బాగుంటాయని అడుగుతున్నారండి. మీ అందరి కోసం నేను శారీస్ ఎక్కడ తీసుకుంటాననేది ఈ వీడియోలో చెప్తాను. Rajeswari Exclusive Sarees page నుంచి తెప్పించుకుంటాను. వీళ్ళ దగ్గర అన్ని మంచి ట్రెండింగ్ కలర్ శారీసే అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది. బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్ కానీ, పూజలప్పుడు కానీ, నోములప్పుడు కానీ, పెట్టుబడి శారీస్కైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. కొన్ని చీరలు అయితే మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి కలంకారీ శారీ, చాలా బాగుంది. టిష్యూ శారీస్ చాలా మంచి కలర్ పర్పుల్ కలర్తో చూసారు కదా, కాంబినేషన్ కూడా చాలా. నేను వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటాను. మెహందీ కలర్ అంటే మీరు శారీస్ ఏమైనా తెప్పించుకోవాలనుకుంటే వాళ్ళది వాట్సాప్ గ్రూప్ ఉంది, నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే Insta ID, YouTube channel link రెండు టైటిల్ దగ్గర అలాగే కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.